నమస్తే, welcome to N H T V. Jammu Kashmir ముఖ్యమంత్రి, National Conference vice president Omar Abdullah స్వరం మారినట్టు కనిపిస్తోంది. గతంలో వేర్పాటువాదానికి ఊతమిచ్చినటువంటి పార్టీలు, వ్యక్తులు ఈ రోజున పాకిస్తాన్తో చర్చలు లేవు, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నంత వరకు కూడా పాకిస్తాన్తో ఎలాంటి మాటలు లేవు అంటూ తేల్చి చెప్పేశారు omar abdullah. అంతేకాదు, త్రీ సెవెంటీ ఆర్టికల్ను పునరుద్ధరించేటువంటి అవకాశం లేనే లేదు, నో ఛాన్స్ అనేటువంటి మాటను కూడా ఆయన మాట్లాడారు. గతంలో వీరి వైఖరి మరోలా ఉండేది, త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో కానీ లేదా పాకిస్తాన్తో చర్చల విషయంలో కానీ మరోలా ఉండేది. కానీ పవర్లోకి వచ్చిన తర్వాత, అందులోనూ తాజాగా అమిత్ షాతో, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ తర్వాత ఈ విధమైనటువంటి మాటలు ఆయన దగ్గర నుంచి వచ్చాయి. మరి ఇది నిజంగా నిజమేనా? ఈ మాటలు నమ్మవచ్చా, లేకపోతే ఇందులో ఏమైనా కపట నాటకం ఉందా? ఈ అంశం గురించి చర్చ జరుగుతోంది దేశవ్యాప్తంగా పొలిటికల్ సర్కిల్స్లో. దీని గురించి కాసేపు మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం.
ఏంటి, నిజంగా omar abdullah మారిపోయాడా, మారినట్టు నటిస్తున్నాడా?
ఈ omar abdullah కన్నా చాలా ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ ఎవరు కండక్ట్ చేశారు?
బీబీసీ
బీబీసీ వాళ్ళు. బీబీసీ వాళ్ళకు ఒక యాంటీ ఇండియా బయాస్ ఉంటుంది ఎప్పుడు, అది ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి ఉంది.
అవును,
సో స్పెసిఫిక్గా నేను ఈ ఇంటర్వ్యూ నుంచి కొన్ని పాయింట్స్ చెప్తున్నాను కదా. స్టీఫెన్ సకూర్ కండక్ట్ చేసిన ఇంటర్వ్యూ, దేనికన్నా ముందు చంద్రచూడ్ గారితో, జస్టిస్ ఫార్మర్ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారితో ఇంటర్వ్యూ చేశారు. అక్కడ కూడా చాలా కాంట్రవర్షియల్ క్వశ్చన్స్ అడిగారు. కాంట్రవర్షియల్ అని కాదు, వాళ్ళకేం కావాలో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అడుగుతున్నారు.
రాబట్టుకోవడం.
For example three seventy, Ayodhya Rama మందిరం, ఇదంతా వాళ్ళు వాళ్ళ దేశంలో ఏం జరుగుతుంది అది మాట్లాడరు, కానీ ఇక్కడ వచ్చి దాన్ని మాట్లాడతారు. బ్రిటన్ ఒక ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది. అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ చెప్పేశారు కూడా, J D Vance, that first Islamic nation with nuclear bomb కాబోతుంది బ్రిటన్ అని చెప్పేసి. అది చాలా క్లియర్ అన్నమాట, దాంట్లో డౌట్ లేదు. కానీ ఇక్కడ ఈ క్వశ్చన్లు అడగడం కూడా ఒక మోటివ్ ఉంటుంది ఆ క్వశ్చన్స్ అడగడంలో. For example the first question అతను అడిగిన క్వశ్చన్కి అక్కడే వచ్చేస్తుంది, మీకు జవాబు వస్తుంది క్లియర్గా. ఎందుకు మీరు భారతదేశంతో చేయగలిపారని అడిగారు. భారతదేశం కాదు, జమ్మూ కాశ్మీర్ మనదే, దాంట్లో కొత్తదేముంది?
అదే కదా, అవును.
అదే మీరు ఎలక్షన్ల ముందు పార్టిసిపేట్ చేయరన్నారు, మళ్ళీ ఎందుకు పార్టిసిపేట్ చేస్తారు? పార్టిసిపేట్ చేస్తే మీ ప్రాబ్లం ఏంటండి? నాకు అర్థం కాదు.
ఎన్నికల్లోనా?
ఎన్నికల్లో మీరు ముందు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయరని చెప్పారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నారని బీబీసీ వాళ్ళు అడుగుతున్నారు. సో దానికి omar abdullah చెప్పారు, నేను వెళ్ళకపోతే ఇంకోటి వచ్చి కూర్చుంటాడు అక్కడ, నాదే loss is only mine, Indian గవర్నమెంట్కి ఏం పోదు అని చెప్పారు. నేషనల్ కాన్ఫరెన్స్ లేదనుకోండి, జమ్మూ కాశ్మీర్ జమ్మూలో ఉన్న మెజారిటీ బీజేపీ, బీజేపీ వాళ్ళు వచ్చి అసెంబ్లీలో కూర్చుంటారు. అది కదా షేక్ అబ్దుల్లా నెహ్రూ కలిసిన ఆడిన ఆట అది. ఫస్ట్ ఆటలు ఏంటంటే కాశ్మీర్కి ఎప్పుడు వ్యాలీ అంటే కాశ్మీర్లో ఉన్న సీట్లు ఎక్కువ ఉండాలి, జమ్మూలో ఉన్న సీట్లు తక్కువ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఒక ముస్లిం చీఫ్ మినిస్టర్నే ఉండాలి, హిందూ చీఫ్ మినిస్టర్ రాకూడదు. ఇది ముందు షేక్ అబ్దుల్లా అండ్ నెహ్రూ చేసిన గేమ్ అది.
చాలా సంవత్సరాల దాకా నడిచింది అది. కాశ్మీర్ పాపులేషన్ తక్కువ ఉన్నా కానీ వాళ్ళకి సీట్లు ఎక్కువ ఇచ్చారు, జమ్మూ పాపులేషన్ ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళకి సీట్లు తక్కువ ఇచ్చారు.
అండ్ జమ్మూలో హిందూ పాపులేషన్ ఎక్కువ కదా.
అదే హిందువులు ఓట్ చేస్తే కూడా హిందూ ముఖ్యమంత్రి ఎవరు కారు, కాశ్మీర్ నుంచే ముఖ్యమంత్రి అవుతారు, మెజారిటీ సీట్స్ అక్కడి నుంచి ఉందని. ఇదే పాత గేమ్ ఉండే. ఇక్కడ కూడా అడిగిన ప్రశ్నలో చాలా మటుకు మీరు ఎందుకు ఎలక్షన్లో పోటీ చేస్తారు, మీరు బాయ్కాట్ చేయొచ్చు కదా, మీరు ముందు చెప్పారు కదా బాయ్కాట్ చేస్తారని. సో ఒక ప్రీ డిటర్మైన్ మోటివ్తో వస్తున్నారు అనమాట. దాని తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి అడిగారు. సో దానికి జవాబుగా చెప్పారు, ఇప్పుడు మోదీ గారు ఉన్నప్పుడు దాకా ఇది జరగదని చెప్పేశారు చాలా క్లియర్గా. దాంట్లో ఒక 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 ఆన్సర్ వచ్చేస్తుంది మీకు. ఎందుకంటే ఆ చంద్రచూడ్ గారు కూడా ఆయన ఇంటర్వ్యూలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Article three seventy and article thirty five A ఇది రెండు టెంపరరీ అండ్ ట్రాన్సియంట్ ప్రొవిజన్స్ ఉండే. థర్టీ ఫైవ్ ఏ అయితే ఆర్డినెన్స్ ఉండే ఆరు నెలల తర్వాత ల్యాప్స్ అయిపోయింది, కానీ అరవై ఐదు సంవత్సరాలు నడిపించారు నెహ్రూ అండ్ ఇందిరాగాంధీ అండ్ రాజీవ్ గాంధీ నుంచి అందరూ నడిపించారు. అటువైపు అబ్దుల్లాస్ కూడా, షేక్ అబ్దుల్లా దర్సా, ఫరూక్ అబ్దుల్లా, ఫరూక్ దత్, omar abdullah అందరూ నడిపించారు అది. So transient and temporary provision తీయడం ప్రాబ్లం ఏముంది బీబీసీకి? అది కూడా ప్రాబ్లం. ఎందుకంటే భారతదేశంలో ఎప్పుడు గొడవ ఉండాలి, ఇక్కడ ఏ ఇది జరగకూడదు. ఆలోచించాడు, వీళ్ళే వీళ్ళే వచ్చి ఇక్కడ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ గురించి మాట్లాడుతున్నారు. బ్రిటన్లో ఒక అబార్షన్ క్లినిక్ బయట ఒక ఆయన నిలబడి ప్రేయర్లు చెప్పుకుంటున్నారు. ఆయన అబార్షన్ క్లినిక్ అబార్షన్ అగేన్స్ట్గా ఉన్న మనిషి అబార్షన్ క్లినిక్ బయట నిలబడి ప్రేయర్ చెప్తున్నారు. ఆయన అరెస్ట్ చేసుకుని తీసి జైల్లో పడేశారు. బ్రిటన్లో మీకు తెలుసు రాజుగారు, ఒక సోషల్ మీడియా పోస్ట్ మీరు వేయలేరు గవర్నమెంట్ వ్యతిరేకంగా, లేకుంటే అక్కడ ఉన్న ఇమిగ్రెంట్స్ వస్తున్న వాళ్ళ వ్యతిరేకంగా మీరు వేస్తే మీరు జైలు పంపించేస్తారు మిమ్మల్ని.
డిక్టేటర్షిప్.
వాళ్ళు ఏమొచ్చి మన దగ్గర డెమోక్రసీ గురించి మాట్లాడతారు బీబీసీ వాళ్ళు. సో మనం యాక్చువల్లీ టాపిక్ ఇటువైపు తిప్పాలన్నమాట. బీబీసీకి ఏమైనా మోటివ్స్ ఉందా అని చెప్పి చాలా క్లియర్గా ఉంది. I mean మీరు ఆ ఇంటర్వ్యూ చూసుకుంటే పోతే మీకు చాలా కోపం వస్తుంది. చాలా క్లియర్ పాయింట్స్ అడుగుతున్నారు వాళ్ళు, బీబీసీ వాళ్ళు. ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి అప్పటి నుంచి do you hope restore అవుతుంది, ఎందుకంటే మీకేం ప్రాబ్లం అండి, ఎందుకు రిస్టోర్ కావాలి? Temporary and transient provision chief justice పంపినప్పుడు తర్వాత నెక్స్ట్ డే మీరు వెళ్ళి ఇంటర్వ్యూ చేసిన అబ్దుల్లాని, omar abdullah మళ్ళీ అదే ప్రశ్న అడుగుతున్నారు. మీకు ఆల్రెడీ జవాబు అక్కడి నుంచి వచ్చేస్తుంది ఒకసారి. దాని తర్వాత నెక్స్ట్ ఈ జడ్జ్మెంట్ గురించి కూడా చాలా డీటెయిల్గా అడిగారు. దాని తర్వాత మో ఆయనకి ఇంకా కోపం ఎందుకు వచ్చిందంటే omar abdullah మోదీ గారు చాలా ప్రేస్ చేశారు, ఢిల్లీకి దూరి ఢిల్లీకి దూరి అని అందరూ చెప్తూ ఉంటారు. అంటే కాశ్మీర్ కాశ్మీర్ నుంచి ఢిల్లీ ఢిల్లీ చాలా దూరం ఉందని చెప్పేసి. కానీ ఆ మార్ఫ్ జెడ్ టనల్ ఇనాగ్రేషన్ టైంలో కూడా చూసుంటాం బాడీ లాంగ్వేజ్ వీళ్ళిద్దరిది, మోదీ గారిది omar abdullah చాలా ఫ్రెండ్లీగా వాళ్ళు బిహేవ్ చేసుకున్నారు, ప్రాబ్లమే లేకుండే వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ప్రాబ్లం ఉంది, అది మీరు చూసుంటారు. ఎలక్షన్ టైంలో కూడా omar abdullah అడిగారు, రాహుల్ గాంధీ జమ్మూలో ఎందుకు క్యాంపెయిన్ చేయట్లేదని చెప్పి. చేయరు, ఎందుకంటే అక్కడ హిందువులు కొడతారు పట్టుకొని, దానికోసం చేయలేదు, ఓడిపోయారు వ్యాలీలో. మొత్తం వ్యాలీలో కలిసారు కానీ కొన్ని సీట్లు, మొత్తం సీట్లు జమ్మూలో అన్నీ పోయినాయి వాళ్ళ దగ్గర, చేరాలేదు వాళ్ళకి ఎక్కువ. సో ఈ క్వశ్చన్, ఈ ప్రశ్నలు అడగడం ఎందుకు? అండ్ ఈ ఈ relationship, like it seems that you are Modi are becoming friends. Problem ఏంటంటే మళ్ళీ బీబీసీ వాళ్ళకి మోదీ omar abdullah ఫ్రెండ్స్ కాకూడదంట. ఒక బ్రిటిష్ మైండ్ సెట్ ఎప్పుడో మన వాళ్ళు వచ్చి ఇక్కడ నూట యాభై సంవత్సరాలు పరిపాలించి వెళ్ళారు వీళ్ళు ఇక్కడ నుంచి. ఆ మైండ్ సెట్ ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ మైండ్లో ఉంది దట్ మేమే ఇప్పుడు ఇంకా భారతదేశం మా మాటనే వినాలి, వైట్ స్కిన్ వస్తే వైట్ స్కిన్ మాటనే. ఎందుకండి
అతని ఆన్సర్ ఏంటి అసలు దానికి?
ఆ చెప్పారు, నాకు మీకేమైనా ప్రాబ్లం ఉందని అడిగారు, సింపుల్.
నాకు చాలా friendly. That's what Abdullah termed as working in congenial relationship, అంటే చాలా బాగా రిలేషన్షిప్ చేశారని చెప్తున్నారు, చాలా క్లియర్గా చెప్తాను అనమాట. సో అది కూడా కాకుండా public safety act public safety act remove చేయాలని బీబీసీ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే మీకేం ప్రాబ్లం? మీ దగ్గర ఐఆర్ఐ వీళ్ళు టెర్రరిస్ట్ ఉన్నప్పుడు మీరు అన్ని చట్టాలు పెట్టారు కదా అప్పుడు ఆ టైంలో. మా దగ్గర టెర్రరిజం నడుస్తుంది కాశ్మీర్లో, పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ఉండాల్సిందే. This is internal matter of India. వీళ్ళకేంటి problem నాకు అర్థం కాదు రాజు గారు. ఇదే నాకు నాకు అడగాల్సిన ప్రశ్న ఇది. ఈ బీబీసీ లాంటి పబ్లికేషన్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు అలౌ చేస్తున్నారు? అలౌ చేస్తే కూడా ఇట్లాంటి ప్రశ్నలు అడుగుతున్నారు ఎందుకని మనకు కూడా అర్థం కావట్లేదు. వాళ్ళని మనం ఉల్టా ప్రశ్న అడగాలి, యాక్చువల్లీ ఉల్టా క్వశ్చన్స్ అడగాలి వాళ్ళు.
గతంలో కూడా మనం చూస్తే బిఫోర్ ఎలక్షన్స్ అనుకుంటా డాక్యుమెంటరీ రిలీజ్ చేశారు కదా, Supreme court clean chit ఇచ్చినటువంటి ఒక అంశం మీద, గోద్రా అల్లర్ల మీద ఏదో ఒక నెగిటివ్ నెరేటివ్ బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు.
correct.
ఇలాంటి నెరేటివ్స్ బిల్డ్ చేసినప్పుడు చట్టపరంగా ఏమి యాక్షన్ తీసుకోలేమంట, ఎందుకంటే జర్నలిజం అనేటువంటి ఒక ముసుగులో ఏదైనా చెప్పొచ్చు ప్రజలకైనటువంటి అను అను అనుకుంటున్నదా బీబీసీ?
బీబీసీకి అంతే అండి. బీబీసీకి ఒక మోటివ్ ఉంది. మీరు చూస్తుంటారు మన మన యూఎస్ఎయిడ్ ఫండింగ్లో చాలా పబ్లికేషన్స్ డబ్బులు వెళ్ళినాయి. భారతదేశంలో కూడా చాలా ఎడిటర్స్కి జర్నలిస్ట్కి డబ్బులు ఇచ్చారు. డబ్బులు ఇచ్చి యాంటీ మోదీ స్టోరీస్ రాపించుకున్నారు. అదే టైంలో యూకేలో బీబీసీకి డబ్బులు ఇచ్చారు యూఎస్ఎయిడ్. ఎందుకు? అక్కడ కూడా నేరేటివ్ చేంజ్ చేయడానికి చేశారనమాట. అంటే బీబీసీకి డబ్బులు ఇచ్చి భారతదేశం లాంటి దేశం మీద వాళ్ళు నెగటివ్ క్యాంపెయిన్ నడిపించడానికి వాషింగ్టన్ పోస్ట్కి ఇచ్చారు, న్యూయార్క్ టైమ్స్కి ఇచ్చారు, అన్ని పబ్లికేషన్స్కి ఇచ్చారు. ఎందుకంటే వ్యతిరేకంగా బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన డబ్బులు అది. అంటే యాంటీ ఆ నేషన్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ వెళ్ళి యాంటీ న్యూస్ రాయాలన్నమాట. ఫేవరెట్ ఎవరు ఉన్నారు వాళ్ళకి ప్రాబ్లం లేదు. సో ఈ కేసు కూడా పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ అని ఎవరు తీసుకొచ్చారు? షేక్ అబ్దుల్లా తీసుకొచ్చారు, మోదీ తీసుకురాలేదు. దాంట్లో ఎవరినైనా జైల్లో వేయవచ్చు, మన దగ్గర యూఏపీఏ లాగనమాట అది. సో దాన్ని Sheikh Omar Abdullah I mean Farooq Abdullah continue చేశారు, omar abdullah కంటిన్యూ చేశారు. సో వీళ్ళకి ప్రాబ్లం ఏంటి మళ్ళీ అర్థం కాదు. మళ్ళీ ఈ బీబీసీకి ఈ ఉన్న ఇష్యూస్ రాజుగారు ఒక్కొక్క ప్రశ్న మీద కూడా మీరు అడగొచ్చు, ఎందుకు ఈ ప్రశ్న, వాళ్ళకి ఏంటి ప్రాబ్లం? ఇదే కదా Pakistan never stop meddling, Pakistan కూడా భారతదేశంలో వచ్చి చేస్తుంది ఏం చేయట్లేదు కదా అని బీబీసీ అడుగుతుంది. క్లియర్గా omar abdullah చెప్పారు, సారీ పాకిస్తాన్ ఇప్పుడు కూడా భారతదేశంలో వచ్చి టెర్రరిజం చేస్తున్నారని చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పారు.
అవును అవును.
అది మళ్ళీ వీళ్ళకి పట్టట్లేదు. బీబీసీ వాళ్ళు మళ్ళీ రిపీట్ చేసి అడిగారు. అంటే వీరు ఏం చెప్తారు, పాకిస్తాన్ చేస్తున్నారు, Pakistan Pakistan is doing it. ఎందుకంటే దీనికన్నా ముందు వీళ్ళు అనుకున్నారు వీళ్ళంతా పాకిస్తాన్ సైడ్ నుంచి మాట్లాడతారు అనుకున్నారు. కానీ omar abdullah చాలా మెచ్యూర్గా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ ఫాదర్ కన్నా మెచ్యూర్గా బిహేవ్ చేస్తున్నారు. అది ఎందుకు చేస్తున్నారు అది ఇంకో మాట అది, కానీ చేస్తున్నారు. Is behaving like a mature politician. ఏదో రాగానే నేను పాకిస్తాన్ జిందాబాదు అటువైపు వెళ్ళిపోతాను అది చేస్తే ఏం చెప్పట్లేదు. ఇది వెరీ క్లియర్. నా స్టేట్ డెవలప్ కావాలి, దానికి టనల్ కావాలన్నా ట్రైన్లు కావాలన్నా బ్రిడ్జ్లు కావాలన్నా అన్నీ నేను కట్టించుకుంటాను. దాంతో మోదీ గారి సహకారం ఉంటే బాగుంటుంది, నేను ఆయనతో పనిచేస్తున్నాను, అంతే, సింపుల్ యాజ్.
పరిపాలన సజావుగా సాగాలంటే కేంద్రం నుంచి సహకారం అవసరం. దట్టు ఈ కేంద్రంతో ఈ గిల్లి కజ్జాలు పెట్టుకుంటే ఈ పదవి ఉన్న సీటు కూడా కాపాడుకోవడం కష్టమైనటువంటి విషయాన్ని ఏమైనా గ్రహించుంటారా?
కరెక్ట్ రాజుగారు. ఎందుకంటే వీళ్ళకి ఒక మోటివ్ ఉంటుంది. ఎప్పుడు మన షెర్లాక్ హోమ్స్ మర్డర్ సీన్లో చెప్తారు, మర్డర్ జరిగింది ఎవరిది బెనిఫిట్ దీనిదని చెప్తారు మర్డర్. బీబీసీ కూడా అంతే. దీ ఈ క్వశ్చన్లు అడిగి దీన్ని వీళ్ళని నెగటివ్ థాట్ తీసుకురావడం, దానికి ఏమేంటి మోదీ గారు వ్యతిరేకంగా న్యూస్ రాయడం, ఇది బీబీసీది. మళ్ళీ నేను అది రిపీట్ చేస్తే వాళ్ళ దేశంలో వెళ్ళి వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ ఈ క్వశ్చన్లు అడగరు వాళ్ళు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉందా లేదా అని చెప్పేసి. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. హిందువుల మీద ఎంత అత్యాచారాలు జరిగిన కాశ్మీర్ వ్యాలీలో ఒక్క ప్రశ్న అడగలేదు ఈ ఇంటర్వ్యూలో. ఎందుకంటే పండిత్ కాశ్మీరీ పండిత్ మీద ఎంత దాడులు జరిగింది, ఎంతమంది చంపేశారు, అక్కడ చాలామంది పారి పారిపోయారు, చాలామంది కాదు అందరు పారిపోయారు అక్కడి నుంచి. ఒక్క ప్రశ్న అడగలేదండి. ఎథ్నిక్ క్లెన్సింగ్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, ఎందుకు చేయలేదు? అది అడగాల్సిన ప్రశ్న అన్నమాట. సో డెఫినెట్గా బీబీసీకి ఒక నెగటివ్ ఇమేజ్ పోర్ట్రే చేయాలన్నది మోదీ గారి మీద, అది వాళ్ళు చేస్తూనే పోతున్నారు అన్నమాట. అది చాలా ఇంపార్టెంట్. అది మనం గుర్తించాలి. గుర్తించి omar abdullah లాంటి వాళ్ళని ఉపయోగించాలి ఈ నెగటివ్ న్యూస్ చెప్పడానికి, వీళ్ళు చేస్తున్న పనికి అన్నమాట.
అలాగే ఈయన మరొక అంశాన్ని కూడా ప్రస్తావించారు. రెండు వేల ఇరవై నాలుగు ఒక్క సంవత్సరంలోనే అరవై ఉగ్రవాద దాడులు జరిగాయి. అరవై ఉగ్రవాద దాడుల్లో నూట ఇరవై రెండు మంది చనిపోయారు. నూట ఇరవై రెండు మందిలో థర్టీ టూ సివిలియన్స్, ఇరవై ఆరు మంది సెక్యూరిటీ పర్సన్స్ చనిపోయారు. సో ఇదంతా కూడా పాకిస్తాన్ అండ లేకుండా ఇవన్నీ జరుగుతున్నాయనేటువంటి చాలా సీరియస్గా క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి. డెఫినెట్గా అంటే ఎలా చూడాలి అంటే amit shah గారితో భేటీ తర్వాత ఈ omar abdullah వచ్చి మాట్లాడడము, గతంలో మరి ఇదే పార్టీలు ఇదే వ్యక్తులు వేర్పాటువాదాన్ని ప్రోత్సహించారు, పాకిస్తాన్కి ఉగ్రవాద సంస్థలకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సపోర్ట్ ఉన్నటువంటి పరిస్థితి.
రాజుగారు టఫ్గా, సెంట్రల్ గవర్నమెంట్ టఫ్గా ఉంటే మాట వింటారండి.
ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఎట్లా చూస్తారు?
క్లాస్ రూమ్ లాగా, క్లాస్ రూమ్లో తీసుకోండి, క్లాస్ రూమ్లో టీచర్ కొంచెం లీనియంట్గా ఉంటే పిల్లలు అందరూ మాట్లాడుకుంటారు, వాళ్ళు చాక్ పీస్తో కొట్టుకుంటారు, వాళ్ళు ఏమైనా లొల్లి చేస్తూనే ఉంటారు. టీచర్ స్ట్రిక్ట్గా ఉన్న ఆలోచించండి స్కూల్లో, ఆ టీ ఆ క్లాస్ రూమ్ చాలా క్వైట్గా ఉంటుంది, మంచిగా నడుస్తుంది. సేమ్ ప్రిన్సిపల్ దేశం నడు. టఫ్గా ఉన్న prime minister, weak prime minister Manmohan Singh, tough prime minister Modi. Modi గారు వచ్చిన తర్వాత amit shah కానీ మోదీ గారితో మాట్లాడుతున్నప్పుడే omar abdullahకి తెలిసిపోతుంది ఏం కావాలి. ఆయన ఎగ్జాంపుల్ ఇచ్చారు, టూరిస్ట్ ఫుట్ ఫాల్స్ అంటే టూరిజం రావడంలో ఎంతో పెరిగింది కాశ్మీర్ వ్యాలీలో, జమ్మూలో కూడా అని చెప్పేసి. దాని తర్వాత అక్కడ వెజ్ అక్కడ ఉన్న ఫ్రూట్స్ గురించి మాట్లాడండి, యాపిల్ కావండి, సిడార్, అదన్నీ మాట్లాడుతున్నారు. సో అన్నిటికీ డెవలప్మెంట్ జరుగుతుంది, ప్రాసెసింగ్, ఫుడ్ ప్రాసెసింగ్ నడుస్తుంది. నేను లద్దాఖ్కి వెళ్ళాను ఒక ఆరు నెలల ముందు రాజుగారు. ఏం డెవలప్మెంట్ అండి అక్కడ. ఆరు వందల కోట్లు ఇచ్చే ప్లేస్లో ఇప్పుడు ఆరు ఆరు వేల కోట్లు ఇస్తున్నారు. ఆరు వందల కోట్ల ముందు నేషనల్ కాన్ఫరెన్స్ టైంలో కాంగ్రెస్ హయాంలో వాళ్ళకి అరవై కోట్లు ఇస్తుండే లద్దాఖ్ డెవలప్మెంట్కి. అరవై కోట్లు దేనికి సరిపోతుందండి? సో కాశ్మీర్లో కూడా డెవలప్మెంట్ జరగాలి, లద్దాఖ్లో ఒకటే కాదు, డెఫినెట్గా మనం చూస్తున్న జరుగుతుంది. అది omar abdullahకి ఇప్పుడు చాలా రియలైజ్ అయిపోయింది చాలా మటుకు. స్టేట్ డెవలప్ కావండి, పాలిటిక్స్ ఆడుకొని కాశ్మీర్ వైపు వెళ్ళి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి ఎవరికి ఏం రాదు. టఫ్గా ఉండాల్సింది. ఆ కాశ్మీర్ వ్యాలీ డెవలప్ చేయాలి, అక్కడున్న ప్రజలకి టూరిజం నుంచి కానివ్వండి మిగతా దాని నుంచి బెనిఫిట్స్ రావాలంటే ఈ మోదీ గవర్నమెంట్తో సహకరించుకుంటూ పోతే చాలా మంచిది వాళ్ళకి. అది ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ కాదు, ఒకటి తర్వాత ఒకటి దాంట్లో చాలా క్లియర్గా వస్తుంది. మీరు చూస్తుంటే మొన్న మొన్ననే ఇండియా గఠబంధన్ కొట్టుకున్నప్పుడు ఢిల్లీలో ఆర్ లడో ఆర్ లడో అని చెప్పారు, ఇంకా కొట్టుకోండి మీరు అని చెప్పారు omar abdullah.
అవును,
ఆయనకి ఈ క్లారిటీ ఉంది దాంట్లో. ఇక్కడ మన దగ్గర కొంత స్టాలిన్ లాంటి వాళ్ళు తమిళనాడులో చూస్తున్నామా, హిందీ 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 అని కొట్టుకుంటారు. He is not doing that. నాకు రావాల్సిన డబ్బులు నేను తెచ్చుకుంటాను, మోదీ గారి దగ్గర వెళ్ళి కలిసి మాట్లాడి amit shah కానీ నితిన్ గడ్కరీ వాళ్ళ మాట్లాడి నేను చేపించుకుంటాను. అది ఆయన అల్టీరియర్ మోటివ్. స్టేట్ డెవలప్ చేయాలి. ఇప్పుడు దాకా డెవలప్మెంట్ లేకుండే జమ్మూ కాశ్మీర్ కానీ లదాఖ్లో కానీ, లదాఖ్ అఫ్ కోర్స్ యూనియన్ టెరిటరీ అనుకోండి, జమ్మూ కాశ్మీర్లో జరగలేదు. స్టేట్ ఇప్పుడు కూడా ఇవ్వలేదు ఫుల్, అది ఇస్తా అన్నారు మోదీ గారు. ఫస్ట్ మీరు పర్ఫామ్ చేయండి.
ఇన్ ఫ్యూచర్ ఏమైనా రెండు మూడు సంవత్సరాల్లో ఉంటుందంటారా రాష్ట్ర హోదా?
డెఫినెట్గా రెండు మూడు సంవత్సరాలు కూడా ఉందండి, ఒక సంవత్సరం కానీ ఎక్కువ ఉండదు. కానీ వీళ్ళ బిహేవియర్ మీద ఉంటుంది. ఒకసారి స్టేట్హుడ్ వస్తే వీళ్ళు బిహేవియర్ మార్చుతారా, మళ్ళీ వ్యతిరేకంగా మాట్లాడతారా, అది చూడాల్సింది.
అది చూడాలి.
కానీ జరగదు అనుకోండి, అది అయితే కూడా చాలా క్లియర్ అది. ఎందుకంటే ఒమర్ అబ్దుల్లాకి డబ్బులు కావాలి డెవలప్మెంట్ కోసం, రోడ్లు కావాలి, బ్రిడ్జ్లు కావాలి, టనల్స్ కట్టాలి, ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్నారు. కానీ డబ్బులు రావాలంటే మీరు బిహేవ్ చేయాలి. ఇప్పుడు చూడండి తెలంగాణలో చూడండి, ఇవాళ బడ్జెట్ వచ్చింది, ఎంత డెఫిసిట్, ఇరవై ఆరు వేల కోట్ల డెఫిసిట్. ఎక్కడి నుంచి డబ్బులు లేవు, మీరు విపరీతంగా ఖర్చు పెట్టుకుంటున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ తిడుతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలండి? అర్థం కాదు నాకు. మీరు పొద్దున్న లేగానే మోదీ గారిని తిడతారు, వాళ్ళని తిడతారు, వీళ్ళని తిడతారు. ఈ పిల్లలు ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పెట్టని పేరు ఇందిరమ్మ ఇల్లు అని పెడతాన్నారు, మొత్తం వారి ఫండ్స్ రాదు మీకు. So whereas Omar Abdullah realized, నాకు ఏ ప్రాబ్లం లేదు, ఏ పేరు పెట్టడానికి నాకు ఇష్యూ లేదు, నాకు డెవలప్మెంట్ కావాలి. అది ఇంటర్వ్యూలు కాదు, దీనికన్నా ముందు జరిగిన ఇంటర్వ్యూస్ కూడా చాలా క్లియర్గా చెప్పారు. And I'm glad that first time వీళ్ళు ముఖం మీద కొట్టినట్టు, చంప మీద కొట్టినట్టు కొట్టారు బీబీసీ వాళ్ళని omar Abdullah గారు.
ఓకే, సో ఫైనల్లీ ఈ implementation of new criminal laws అంటున్నారు, ఏమైనా కొత్త లాస్ ఏమైనా ఇంప్లిమెంట్ అయ్యా జమ్మూ కాశ్మీర్లో?
సి మన దగ్గర ఉన్న లాస్ కొన్ని చట్టాలు అక్కడ అక్కడ ఉండదు, కాశ్మీర్లో ఉండదు, అది చాలా క్లియర్ ఫస్ట్ నుంచి ఉంది. కానీ మోస్ట్ చట్టాలకు నడుస్తుంది. ఈవెన్ హైకోర్టు మనకు లేకుండే అక్కడ హైకోర్టుకి జమ్మూ కాశ్మీర్లో హైకోర్టు అపీల్స్ కూడా చాలా తక్కువ ఉండే, సుప్రీంకోర్టు దాకా వెళ్ళేది. కానీ అదంతా మార్చిపోయినారు ఇప్పుడు. వీళ్ళ వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ లాంటి యాక్ట్ తీసుకు మీరు ఇంకా ఎందుకు రిపీల్ చేయట్లేదు, వీళ్ళు యంగ్స్టర్స్ని జైల్లో ఎందుకు వేస్తున్నారు? డెఫినెట్గా మీరు టెర్రరిస్ట్ ఉంటే మిమ్మల్ని జైల్లోనే వేయాలండి. జైలు వేసి మీరు ప్రాసిక్యూట్ చేసి మీరు లైఫ్ లాంగ్ ఇంప్రిజ్మెంట్ ఇవ్వాలి మీకు. ఎందుకు పాకిస్తాన్ వైపు నుంచి వచ్చి అన్ని గన్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ వచ్చి మా టెర్రరిస్ట్ వాళ్ళ మా సెక్యూరిటీ ఫోర్స్ మీద ఫైర్ చేస్తారా మీరు? ఇది అర్థం కాదనమాట. సో డెఫినెట్గా ఒమర్ అబ్దుల్లా గారు is very practical, admire him for that. చాలా డీటెయిల్డ్ ఆన్సర్ ఇచ్చారు. మన ప్రేక్షకులు కూడా ఈ ఇంటర్వ్యూ, బీబీసీ ఇంటర్వ్యూ చూడాలి, ఎందుకంటే ఒక మెచ్యూరిటీ ఒక పొలిటీషియన్ ఎట్లా వస్తుందని చాలా క్లారిటీగా తెలిసిపోతుంది అనమాట. అది చాలా ఇంపార్టెంట్ రాజు గారు.
All right all right Suresh గారు, అతను ఏ ఉద్దేశంతో మాట్లాడినా కూడా మార్పు మంచిగా అన్నట్టు జమ్మూ కాశ్మీర్ ప్రజలు అలాగే జమ్మూ కాశ్మీర్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కాస్త మీరు అన్నట్టుగా ఇప్పటికైతే మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నట్టు కనిపిస్తోంది.
కరెక్ట్.
ఈ మార్పు ఇలాగే కొనసాగాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. Thank you thank you very much Suresh గారు, thank you very much for joining us.
నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వ్యాఖ్యల పట్ల, omar abdullah కామెంట్స్ పట్ల మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో మెన్షన్ చేయండి. నిజంగా అతను మనస్ఫూర్తిగానే మాట్లాడుతున్నాడా, లేకపోతే దీని వెనక ఏదైనా హిడెన్ ఎజెండా ఉంది అని మీరు అనుకుంటున్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. Nationalist Hub, N H T V group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.